హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇవాళ సంకష్టహర చతుర్థి కదండి. చాలామంది మీలో కూడా పూజ చేసుకొని ఉండుంటారు ఆ వినాయకుడికి. ఆ స్వామి అనుగ్రహం మనందరి మీద ఎప్పుడూ ఉంటుందండి, ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఉదయాన్నే ఇంకా మా వారు కృష్ణ జీవన్ ముగ్గురు కలిసి గుడికైతే వెళ్ళారు. ఇవాళ స్వామికి అభిషేకం ఉంటుంది. ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజు స్వామికి అభిషేకము హోమము అయితే ఉంటుందండి. అదేవిధంగా మాస శివరాత్రి రోజేమో శివుడికి ఉంటుంది. శివుడికి ప్రతిరోజు ఉంటుంది. మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా హోమం కూడా ఉంటుంది. అదేవిధంగా అమావాస్య రోజు వచ్చేసి అమ్మవారికి కూడా అభిషేకము అలాగే హోమము ఉంటుందండి. ఇది ప్రతి నెల జరిగే కార్యక్రమాలు ఇవన్నీను. ఇంకా ఇవాళ అయితే సంకష్టహర చతుర్థి విశేషం కారణంగా ఇంకా ఉదయాన్నే వీళ్ళు గుడికైతే బయలుదేరి స్వామికి అభిషేకము, ధూపదీప నైవేద్యాలతో పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని అయితే వచ్చారు. అయితే మీరు కొంతమంది కామెంట్ చేశారు, అంటే జస్ట్ కొంతమంది మాత్రమే అండి, చాలామంది కాదు. ఒకళ్ళు I think ఒకళ్ళు ఇద్దరు అనుకుంటున్నాను. మీకున్న డౌట్స్ నేను ఈరోజు వీడియోలో చెప్పాలని అనుకుంటున్నానండి. అంటే మీకు కొన్ని మీరు అడిగిన కామెంట్లో అడిగిన విషయాలకి చిన్న క్లారిఫై అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు అలాగా గుళ్ళో విగ్రహమూర్తుల్ని వీడియోల్లో చూపించేసేస్తున్నారు కదండి, అలా చేయకూడదు కదా, పవర్ తగ్గిపోతుంది కదా అని చెప్పి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. నేను ఒప్పుకుంటానండి దానికి, అది కరెక్టే, నేను కాదని నేను అనట్లేదు. కాకపోతే ఈ గుడికి ఈ అభిషేకానికి డబ్బులు కట్టిన వాళ్ళందరూ వేరే ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే లోకల్గా ఉండి ఇదే ఊళ్ళో ఉండి పూజలు చేయించుకునే వాళ్ళతో పాటు హైదరాబాద్లో ఉన్నారు, అలాగే బెంగళూరులో ఉన్నారు, ఇంకా తిరుపతిలో ఉన్నారు, ఇంకోటి వచ్చేసి ఖమ్మం అనుకుంటాను, అక్కడ కూడా ఉన్నారు, తెనాలిలో కూడా ఉన్నారు. ఇలా కొంతమంది ఏంటంటే గుడికి ఈ అభిషేకాలకి వాళ్ళు అమౌంట్ పే చేసి ఇయర్లీ అంటే సంవత్సరం చందా కట్టేసేసి పూజ చేయించుకునే వాళ్ళు ఉన్నారండి కొంతమంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పేరు మీద కూడా ప్రతి నెల పూజ జరుగుతోంది అని చెప్పి తెలియాలి కదా. ఇలా ఈ విధంగా గుళ్ళో అయితే పెట్టారండి. చిన్న బిట్స్, పూర్తి వీడియో పూజ అయితే తీయము మేము, ఎప్పుడూ తీయము. జస్ట్ కొంచెం కొంచెం బిట్స్ మాత్రమే పూజ వీడియోది తీసి, గ్రూప్ ఉంది గుడికి సంబంధించింది, ప్రతి నెల ఈ పూజలకి సంబంధించిన గ్రూప్ ఉంది, అందులో ఆ వీడియోల్ని పోస్ట్ చేస్తారండి. వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళు కూడా ఈ స్వామి మీద నమ్మకం ఉండబట్టికి వాళ్ళు అనుకున్న కోరికలు జరిగాయి కాబట్టి, నెరవేరాయి కాబట్టి, ఈ స్వామికి అంత పవర్ ఉంది, ఈ గుడికి అంత మహిమ ఉంది అని వాళ్ళు కూడా నమ్మారు కాబట్టి ప్రతి సంవత్సరానికి చందా కట్టి పూజ చేయించుకుంటారు కదా. మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కాబట్టి మేము ఈ విధంగా చిన్న చిన్న బిట్స్ వీడియోలు తీసైతే పోస్ట్ చేస్తాము. అంటే వాట్సాప్లో పెడతారు మా వారు, వాటిని నేను యూట్యూబ్లో పెడుతున్నానండి. పూజ చేసాము ఇలాగా మా గుళ్ళో అని చెప్పనని పెడుతున్నాను. అదే అండి రీజను.
మీరు కామెంట్లో అడిగినందుకు నేనైతే క్లారిఫై ఇచ్చానని అయితే అనుకుంటున్నానండి. చాలామంది ఆ రకంగా కట్టి పూజ అయితే చేయించుకుంటున్నారు మాకు ప్రస్తుతానికి గుళ్ళో. ఇంకొకటి గుడి మాదే అని చెప్పనని చాలామంది అనుకుంటున్నారు. కాదండి, మా వారు ఆ గుళ్ళో అయితే పనిచేస్తున్నారు. గుడికి అయితే ట్రస్ట్ ఉంది, కమిటీ మెంబర్స్ ఉన్నారండి గుడికి. ఇంకా తర్వాత అభిషేకము అంతా పూర్తయిన తర్వాత స్వామికి హోమం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా ప్రతి నెల ఈ 3 కార్యక్రమాలు అయితే రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఇంకా వాళ్ళైతే పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసారు. నేను కూడా ఇంట్లో పనులు కంప్లీట్ చేసేసుకొని ఉదయాన్నే ఇంకా నేను దీపారాధన అంతా చేసేసాను. ఇంట్లో కూడా నా పనులు రొటీన్ నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా జీవన్కి దోశలు పొడి ఏదో ఒక పొడి చల్లాలి కదా, కారపొడి వాడికి. ఈరోజు ఇంకా కారపొడి లేదు అయిపోయిందని చెప్పనని నువ్వుల పొడి ఉంటే అది చల్లిచ్చేసేయమని అయితే అడిగాడు. సరే అని చెప్పి వాడికి కాస్త నువ్వుల పొడి చల్లేసేసి దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళకి. ఇంకా ప్రత్యేకంగా పచ్చడి అయితే ఏం చేయలేదు, ఎందుకంటే బెల్లం ఆవకాయ పెట్టాం కదా, అది దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇవాళ అయితే ఆ బెల్లం ఆవకాయ తోటి దోశలు వేసుకొని అయితే తినేసేస్తున్నాము. ఎవరన్నా వీడియో చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్లో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కూడా. బెల్లం ఆవకాయ వీడియో ఒకసారి చెక్ చేయండి. మామిడికాయలు దొరికితే కనీసం 4-5 కాయలతోనైనా పెట్టుకొని చూడండి. మనకి అల్లం పచ్చడి టేస్ట్ని ఇది చేస్తూ మనకి టిఫిన్లలోకి తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి బెల్లం ఆవకాయ అయితేను. లంచ్కి కూడా ఇంకేదన్నా ప్రిపేర్ చేయాలండి. సండేనే కదా, హాలిడే, పైగా హాలిడేస్ కూడా కదా, ఇంకా నెమ్మదిగా ఏదో ఒకటి చేసుకోవచ్చులే అని చెప్పనని ఇంకా వీళ్ళైతే టీవీ చూస్తున్నారు టిఫిన్ చేస్తూ. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే సినిమాల మీద సినిమాలు వచ్చేస్తుంటాయి. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.